Hi hello welcome to Namala media. మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ బిగ్ బాస్లోకి వారం రోజులు అయిపోతుంది. అందులో duvvada madhuri గారిని స్పెషల్గా చెప్పుకోవాలి. ఎందుకంటే తను పొలిటికల్గా చాలా ఫేమస్, ఇన్ఫ్లుయెన్సర్గా ఫేమస్, బిజినెస్ వేత్తగా ఫేమస్. మరి ఇన్ని రకాల ఫేమస్లు ఉన్న తను బిగ్ బాస్లోకి వెళ్ళేసరికి ఫైర్ బ్రాండ్గా పేరొందిన ఆమె ఎలా ఉందో వారం రోజుల నుంచి చూస్తున్నాం. మరి బయట duvvada srinivas గారు తనను తలుచుకోని రోజు లేదు. మరి ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ తన దగ్గరికి పరిగెడుతుంది. మరొక విలేకరు అడిగిన ప్రశ్నకి తను ఆన్సర్ చెప్తే విధానం చూస్తే, మాధురి గారు లోపల ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది, మీరు ఎలా ఉండగలుగుతున్నారంటే చాలా కష్టంగా ఉంది, నేను ఉండలేకపోతున్నాను, మేమిద్దరం కలిసి ఏ రోజు కూడా విడిగా ఉండలేదు, మేము రాజకీయాల్లో చూసినా కలిసే తిరిగాం, కలిసే పనులు చేసాం, అలాగే బిజినెస్లో కూడా కలిసే తిరిగాం, కలిసే పనులు చేసుకున్నాం, అన్నీ కలిసే చేసాం, ఈవెన్ ప్రయాణాలు సైతం మేము కలిసే చేసుకున్నాం. ఫ్లైట్ కానీ ట్రైన్ కానీ ఎక్కడ ఎక్కలేదు, కారులోనే ప్రయాణం చేసాం. కాశీకి వెళ్ళినా, కన్యాకుమారికి వెళ్ళినా, ఊటీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మేము కారులోనే వెళ్ళాం. కారులో మేము వెళ్తున్నప్పుడు వెనుక ఒక 2-3 కార్లలో మనుషులు వచ్చేవాళ్ళు. ఆకలైతే ఒక కారు నిండా వంట సామాగ్రి ఉండేది, ఆపేసుకుని చక్కగా వండేసుకొని తిని మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేసేవాళ్ళం. ఈ వారం రోజులుగా నిద్ర లేదు, ఆకలి లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, చాలా కష్టం అనిపిస్తుంది అంటూ duvvada srinivas గారు చెప్పారు. మరి మీకు ఇలా ఉంది, మరి మేడం కూడా, అవును మేడం కూడా అలాగే ఉండి ఉంటుంది అక్కడ. కాకపోతే అక్కడ ఒక ధ్యేయం కోసం, ఒక లక్ష్యం కోసం పోయింది కాబట్టి ఆ పని మీద ఫోకస్ చేసి ఉంటుంది. తనకు కూడా నిద్ర పట్టదు. ఇన్ని రోజులుగా విడిపోయి లేము, విడిపోవడానికి కాదు, తను పని కోసం వెళ్ళింది కాబట్టి అలా అవుతుంది అంతే అంటూ చెప్పుకొచ్చారు శ్రీనివాస్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala media. Thank you.